50 రూపాయల pani puri తెచ్చి 1000 రూపాయలు తింటారు.
పాల్తులని జోడుకున్నారేం రాబాయ్ మీరు? పాల్తులని జోడుకులా మీరు? చెడు చేసేది.
ఏమైంది?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు గోడలని సోకు.
నువ్వు ఇట్లా ఇట్లా ఒకసారి టేస్ట్ చూడు.
ఏ అల్వారి పిల్లగాడా.
Motion tablet very powerful.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
కాటన్ చేసి చెప్దాం అట్లయితే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మగ.
Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. అన్నకి
కెమెరా చూపి నాకేం చేసినాడు,
ట్రిమ్మర్ బట్టి తీసేసిండు,
మొత్తం బొచ్చు చేసినాడు. వారం పడుతుంది ఇంకా రాలేదు నాకు.
అది రాదు కూడా. ఇప్పుడు మేము వాడి మీద రివెంజ్ ప్రాంక్ చేయబోతున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇది వచ్చేసి మోషన్స్ టాబ్లెట్.
motion tablet ఫుల్గా ఉంది చూడండి. నిజంగా నీ ట్యాబ్లెట్ వేసేసి సాయిగూడికి పానీపూరి ఛాలెంజ్ అని చెప్పి తినిపించేస్తాము. సాయి పరిస్థితి చూడండి, మామూలుగా ఉండదు. ఎవరు తిట్టుకోవద్దండి, ముందే చెప్తున్నా, ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే.
కొట్టేస్తాడు.
నేనున్నా కదా.
ఇప్పుడు చింపేసి నేను దీంట్లో వేస్తాను, నువ్వు ఇట్లా ఇట్లా ఒకసారి టేస్ట్ చూడు.
ఏ అల్వారి పిల్లగాడా.
ఎందుకు నాకు వచ్చి నేను వాడికంటే
వాడికి ఏమని చెప్తా? 10,000
1000 రూపాయలు అని చెప్తా. ఎందుకు 10,000 అంటే నమ్మడు. 1000 రూపాయలు కరెక్ట్ టైమింగ్ చెప్దాం. 30 సెకండ్స్ లో తినేయాలి నువ్వు. 30 సెకండ్స్ లో తింటే నీకు 10,000 రూపీస్ ఇస్తాము. తినలేదంటే క్యాన్సిల్, నువ్వే.
1000 వద్దన్న, వాడికి ఏం చెప్తా తెలుసా? కాటన్ చేసి చెప్దాం అట్లయితే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మగ.
Motion tablet very powerful.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
అంటే టాబ్లెట్ ఏమో ఎందుకంటే మోషన్స్ అవ్వడానికి.
అవ్వడం కోసం.
అది మనం ఇట్లా వాడుతున్నాం అదాన్ని. అడు ఉత్తప్పుడే వాష్రూమ్కి గంట గంట పోతాడు.
ఇదేంది పేస్ట్ లాగా ఉంది లోపల. అది అయిపోయినాడు ఈరోజు. మొత్తం వేసేసిన చెల్లి. వాడికి తేడా తెలియదా అంటే టేస్ట్
ఏదైనా అనుకుంటాడు.
ఇదేంది ఆనియన్ వేసేస్తున్నాం చెప్పేద్దాం.
వద్దు, మిక్స్ చేసి అయిపోతుంది.
ఆనియన్స్ కొన్ని వేసేద్దాం,
చేత మిక్స్ చేయన్నా ఏమైతుంది? చేత మిక్స్ చేస్తే ఏమైతుంది?
ఏమవదు. మళ్ళీ
<laughs>
పాల్తులని జోడుకులు ఉన్నారేం రా బాయ్ మీరు? పాల్తులని జోడుకులా మీరు? చెడు చేసేది.
వాడికి ఫోన్ చేసి చిన్న కట్ చేసిన చెప్తాను. ఆల్రెడీ వస్తున్నా అన్నాడు, ఉదయకి ఫోన్ చేస్తే నేను.
హలో, ఏడన్నావు? సరే తొందరగా ఇంటికాడికి రా.
అన్న ఒకటి తినొచ్చు కదా ప్లీజ్.
నేను తిన్నా, నువ్వు నీకు పెడతాను.
ఒక్కటే అన్న, ఇక ఒక్కటే. సో హ్యాపీ బర్త్డే అంటారు.
దా కూర్చో.
నాకు
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నాకు ఇడికి రా.
ఈ పక్క వచ్చి నీకు
ఓలకి
నీకు ఒక్కడికే.
ఒకటే
నువ్వు ఇవన్నీ 1 మినిట్ ఎంత అన్నా 40 సెకండ్స్లో, సారీ 30 సెకండ్స్లో నువ్వు ఇవన్నీ తిన్నావు.
30 సెకండ్స్ ఉంది టైం పెట్టుకుంటా నేను.
ఆగు ఒక నిమిషం, ఆనియన్స్ అవి ఆగు.
ఆగు.
అవే ఆనియన్స్
ఆనియన్స్ రా, వెనకాల జరుగు. తీసేయాలి ఆనియన్స్ మరి వద్దా?
బాగా కనిపిస్తుందా ఫ్రేమ్? చూడు
ఓకే, అయితే ఇవన్నీ నువ్వు 30 సెకండ్స్లో తిన్నావు అనుకో, నీకు
నీ అక్క
30 సెకండ్స్
కాటన్ బీర్లు కలపలేం రా, ఎందుకు కలుపుతాం?
మసాలాలు గిసాలాలు కలిపి రే నాయన.
నీకు కాటన్ బీర్లు తెచ్చిస్తాం.
కరెక్ట్గా 30 సెకండ్స్ టైంలో నువ్వు ఇదంతా ఫినిష్ చేసేస్తే కేసు బీర్లు.
స్పూన్ తెప్పు.
స్పూన్ ఎందుకు?
నా ఇష్టం అది.
సరే స్పూన్ తేపు.
అరే
నేను ఎట్లా తింటేంది?
నువ్వు ఎట్టనా తిన్నే.
నువ్వేంద్ర అట్లా కూర్చున్నావు?
స్పూన్ ఎందుకు? సరే సరే, స్టార్టా?
ఏ దాంట్లో ఏమి లేదాడ
నేను నమ్మను మొడ్డంగా ఉందని ఇంకా. చెప్పు.
డార్లింగ్, నిజంగా ఏం లేదు డార్లింగ్.
సరే డార్లింగ్.
చలో అన్న, టైమర్ స్టార్టా?
టైం స్టార్ట్ చేస్తున్నాడు.
అవన్నీ ఉల్లిగడ్డలు ఎక్కువ ఎందుకు వేసిన అంటే నువ్వు నిన్న ఉల్లిగడ్డ అడిగినావు కదా నన్ను, అందుకోసమే వేయించిన.
కానీ కాటన్ బీర్ లేకుండా నీ అక్క ఇద్దరిని తెల్లుందాక మీద.
రెడీ 3.
ఇస్తాం రా, ఇస్తాం. నువ్వు మంచిగా మంచిగా తిను, జల్దీ తిను.
సరే
కమాన్ కమాన్, వన్ ఇచ్చేదిలే, ఒక్కడు వదిలేసిన ఇచ్చేదిలే.
నువ్వు తినలేదంటే మళ్ళీ ఇచ్చేది లేదు. మళ్ళీ నువ్వే తీసి 1000 రూపాయలు ఇచ్చేస్తే చాలు మాకు.
నేను ఎందుకు ఇస్తాను? నేను పెట్టినా మీరు పెడుతుర్రు.
మరి నువ్వు మొత్తం తినాలి. తిను
తినలేదంటే సరే పోతే పోయిందిలే,
బాగుంది.
తిను.
నా మొట్టలి 50 రూపాయల pani puri తెచ్చి 1000 రూపాయలు తింగుతుర్రు.
నాకు వద్దులే 1000 రూపాయలు.
50 రూపాయలు కాదు
మరి కాటన్ బీర్లు తింటావు నువ్వు?
నీ నోరు పెట్టకు, నేను తిన్ను.
తిను.
సరే నేనే ఇస్తాను పో.
అమ్మ అన్న గమ్మున ఉండు, తినని.
సరే పో. 3 2 1 start.
Start. ఒక్కటి వదిలేసినాము, ఇప్పుడు స్టార్ట్.
1 2 3 4 5 6 7 21 22 23 24 25 26 27
తినలేడు ఎరుపుగాడు. ఏంటిరా?
పెట్టి తీస్తున్నావు గలీజ్గా.
29, 30.
ఓడిపోయినావు.
ఓడిపోయినావు, బీర్ లేవు, నువ్వేమి ఇయ్యద్దు, నేను అది ఫినిష్ చేసేది. పోనీ పోనీ తిన్నాయి పాపం.
తిను, మొత్తం తిను.
తాగేయాలి ఇట్లా.
ఇట్లా తింటూ చూడు, కుమ్మకురుడు తిన్నట్టు.
బాగాలేదు, ఆనియన్ అంటే బాగుంటుంది.
ఎందుకు, ఏమైంది దానికి? టేస్ట్ బాగాలేదా?
ఉప్పు లేదు.
ఉప్పు లేదా?
అప్పకుండా ఆ మాట ముందే చెప్పింది సార్ చేసి కదా.
చాలా బా
సరే.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
కలుసుకుంటా.
మొత్తానికి ఇంత డౌట్ అన్నయ్య.
నాకొద్దు ఇట్లా ఒకటి పక్కన ఎందుకు పోసి మళ్ళీ వాడన్నా మన కోపంలో తాగిపించాను కూడా తాగిపించేస్తాడు.
సో గైస్, ఇప్పుడు కెమెరా ఆఫ్ చేస్తా. అది ఒక 10 మినిట్స్ తర్వాత స్టార్ట్ అవుతుందేమో. స్టార్ట్ అయ్యేటప్పుడు కెమెరా ఆన్ చేసి చూపిస్తాను మీకు, చూడండి.
ఇప్పుడు చూడు ప్యాక్ అయిపో, ఇంకోసారి ప్రాంక్ చేయాలంటే భయపడాలా.
అంతే. హరీష్, నువ్వు కరెక్ట్ టైంకి ఉండాలి కెమెరా పట్టుకోవడానికి. బాయ్ బాయ్ గైస్, మొత్తం వీడియో చూడండి.
నువ్వు కరెక్ట్గా ఉండరా ఇక్కడ టక్కని.
ఇప్పుడు అసలైన మజా స్టార్ట్ అవుతుంది.
కాల్ చేసినావా?
చేసిన.
మరి చెప్పాలిగా. సో గైస్ అందరికీ హ్యాపీ బక్రీద్. సనా ఇంటికి పోతుంది. మనం రేపటి నుంచి మొత్తం గుమ్మని ఉంటాం. మనం ఇక ఒక్కనే ఉంటా ఇంట్లో.
నేను ఉంటాను,
నీది వేర్లే, అంటే సన ఉండదు.
ఏం చేయాలి, నేను ఉన్నాను కదా,
అమ్మ
నీకు విషయాలు చెప్పు, మన అంతే, ఎక్స్ట్రా మాట్లాడకు, అర్థమవుతుందా?
చెప్పేస్తాను.
చూసినా నీకు ఒకటి తెలుసా, ఓర్చుకోలేదు నేను ఒక్కొన్ని ఉంటే అస్సలు తీసుకోలేదు.
నువ్వు కాదు,
ఒక్కొన్ని ఉంటే చెప్పిన కదా విషెస్ ఆల్రెడీ.
నీకు గుండు చూస్తావు. తాగు మందావు రోజు నేను పోయిన తర్వాత, సరేనా?
తాగుతా.
తాగు. చెప్పురా విషెస్, నన్ను చూస్తాడు నా మొహం.
నీకెందుకు చెప్పిన వాళ్ళకు, నీకెందుకు?
ఏమని చెప్పినావు
హ్యాపీ బక్రీద్ గాయస్ అన్న.
అంతే చెప్తారా?
అమ్మ నాకు అంతే వచ్చు, నేను అంతే చెప్తా.
దోమలు చూడు రోహిత్ అన్న మీద ఎట్లా ఆడుతున్నాయో.
ఇంట్లో గుడుగుడు అంటుంది అమ్మ, ఇంట్లో గుడుగుడు అంటుంది.
ఏమైంది?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు. కోడలా నీ సోకు.
ఎందుకు సోడా తాగుపో.
సోడా తెచ్చేదా?
వద్దు
ఏడవతున్నావే? అరే వీడి మధ్యకి లేచి వస్తావు ఏంద్రా? సెన్స్ లేదా నీకు ఇంత కూడా?
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
నాకెందుకు ఉండదు మచ్చా?
లేదురా, నీకు సమ్మగా ఉండదు.
నేను ఏం చేసిన తెలుసా? మోటార్ ఆఫ్ చేసేసిన, వాటర్ వాడికి
వాటర్ రావా?
చెప్పకు వాడికి. దాదా పోదాం.
ముందు.
చూద్దాం మనం.
లోపల సౌండ్ చేస్తున్నాడు.
ఆవు అంటున్నాడు. మంచి ఇద్దరే. ఆడ ఎన్నిసార్లు పోవాలి తెలుసా ఇప్పుడు మోషన్స్కి? అస్సలు తక్కువ.
మినిమం 5 అవుతుంది, 5-6 అవుతుంది. పాపం నీరసకు వేసి ఎట్లా పోతాడు పాపం.
నువ్వు వెళ్ళి చూడు డోర్.
వెళ్ళి కలబెడతా ఉండు. డార్లింగ్ ఏమే బాత్రూమ్ వస్తుంది,
ఆగు డార్లింగ్, వస్తుంది. మోటర్
ఎందుకు ఎన్నిసార్లు అవుతావు బాత్రూమ్కి?
నీళ్ళు వస్తలేవు. మీ అమ్మ కడుపు మండుతుంది, తెగింది అమ్మ సర్దేమో
పౌడర్ అంటే అయిపోయింది.
కడుపు
బట్టలు సర్దుకుంటా ఉందే అంత అర్జెంటా? అక్కడ ఉన్నాయి కదా బకెట్లు, వాడికి ఏమే అయిపోయినాయా?
లేవు.
వేస్తా 10 నిమిషాలు ఉండు.
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి.
10 నిమిషాలైంది.
ఏ సరే ఉండు, బట్టలు సర్దుకుంటా ఉండు.
అరే బాత్రూంలో ఎంతసేపు ఉంటావు?
కడుక్కోవద్దా? నీళ్ళు వస్తలేవు.
సర్లే ఉండు, పోతా ఉండు, నువ్వు లోపలికి పో, పోతాను.
దీపో
అరే గుడ్డుగా వాటర్ వస్తున్నావారా?
మంట కడుపు అంతా మండుతుంది.
ఎందుకు ఏమైంది?
నాకేం
ఏమైందా నీకు? ఏమైంది నీకు? కడుపు వస్తుందా? బాత్రూమ్ వస్తుందా? ఎందుకు?
మీరేమో కలిపిర్రు, అది ఏడికెళ్ళి వచ్చినావు?
మేమెందుకు ఏమంటున్నావురా?
మేమెందుకు కలుపుతా చీ.
ఏ కాదు,
సరే కానీ చెల్లి బక్రీద్కి బట్టలు
కొనియా వాటర్ తెలుసుకోదాం ప్లీజ్ రా.
నేను రానమ్మా.
పోలే.
ఎందుకు ఏమైంది?
ఆగు ఆగు డార్లింగ్,
లూజ్ motion వస్తుందా?
అమ్మా కడుపు వస్తుంది, ఆగు. అరే
మోషన్ రాలేదా నీకు? మోషన్ వస్తుందా?
నీళ్ళు నీళ్ళు వస్తుంది.
వాసన వస్తుంది అందుకోసం అప్పటి నుంచి.
కడుక్కున్నావా? నీళ్ళు రాలేదన్నావు.
మళ్ళీ తాళ్ళు వేసినట్టు
మేము చేయలేం కదా,
సన్నం వస్తుంది,
మేము చేయలే, పైన వాళ్ళు వేసినారు. ఏమైతే
సన్నం వస్తుంది.
సన్నం వస్తుంది. చెప్పు నీకు ఏమవుతుంది అంటున్నావు కదా, చెప్పు.
కడుపు మండుతుంది
మండితే మండిపించుకోవాలి.
డార్లింగ్, ఉండు డార్లింగ్, పైగా వస్తుంది నాకు. చేతి పెట్టుకుంటున్నాను
నాకు చేయి పెట్టుకుంది.
ఓవర్ యాక్షన్ చేస్తాడు పెద్ద. షాపింగ్ పోదాం పదా.
నేను రానమ్మా, నేను కాను.
ఎలాగో ఎప్పుడు బట్టలు ఇప్పియో, పండుగకైనా ఇప్పియావా?
సో మొత్తం ఇదే ఉంటుంది ఈరోజు పంచాయతీ.
ఇప్పుడు మూడోసారి. కాకపోతే ఇది దీనివల్ల ఏం ప్రాబ్లం, సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, మొత్తం కడుపు క్లీన్ అయిపోద్ది.
రే షాపింగ్కి పోదాం జల్దీ రా. ఎందుకు
కడుపు మండుతుంది కన్నా.
రారా వ్లాగ్ కొడుతున్నా.
ఏ మన కొట్టుకో,
ఏం చేస్తున్నావు ఆడ కూర్చొని? ఆడేం చేస్తున్నావు?
ఒరేయ్ వ్లాగ్ కొడుతున్నాం దా.
నేను రాను, నాకు కడుపు నొస్తుంది కన్నా, బాత్రూమ్ వస్తుంది ఫుల్, కడుపు
ఏ ఏం కదా,
ఈడ తీసేసినావా ఏంది? అంతే
ఏం చేయరు
అదేంది పచ్చ పచ్చగా ఉందా?
ఏంటి వాళ్ళు కొట్టినట్టు దా
కానీ మీకు అర్థమైతలేదు నా బాధ.
బయట తిరుగుతే ఆగిపోతుంది, లేదంటే అట్లనే వస్తుంది. తక్కువ motion.
దా అట్లా తిరుగుతాను. ఏ దా
మోటలాగా నాకు ఒకటి అవుతుందంటే మీకు ఒకటి ఉంది. మోటలాగా నీకు షాపింగ్ ఇంపార్టెంట్ అంటే దెంగ పో, ఇస్తా పో, పైసలు ఇస్తా పో.
పైసలు పోయి ఫస్ట్ కొట్టరా నీ గుద్దల్లో ముట్టే పైసలు.
కొట్టినా 15,000 చూపెట్టావా?
ఏడో కొట్టినా చూపియవా? చూపి.
అరే ఒరియా పో, నాకు కడుపు అంతా అవుతుంది.
సర్దా
నాకు డార్లింగ్ పో డార్లింగ్, నా మాట పో దెంగి.
నీ ఫోను నేను ఈడే ఉంటా.
నువ్వు పో.
ఏంటమ్మా అన్న ఏం కొడుతున్నా? ఏడుస్తుండు పాపం.
ఏడుస్తున్నావా?
ఏమైంది నాన్న?
కళ్ళు ఉబ్బుతున్నాయి.
ఎందుకు?
మొత్తం మీరేమో వేసిర్రు, అది కూడా ఏడికెళ్ళి తెచ్చిర్రు పానీపూరి?
ఆడే షాప్ కాడ మనం మామూలు పోయి తింటాం కదా
నేను అప్పుడే చెప్పినా కూడా అన్నకి, అన్న మంచిది తీసుకోరా అన్న అని చెప్పి.
ఇవాళ షాప్ మళ్ళీ కాస్త
పాపం
చెల్లి, అందరూ తింటున్నారు ఆడ. నువ్వు తిన్నావు, నేను తిన్నా, నాకేం కావాలా నీకేం కావాలా, నీకు మాత్రం ఎందుకు అవుతుంది? ఎక్కువ వేసి చేద్దాం.
వద్దన్నప్ప.
లేదంటే మొత్తం ఎంటుకలు పూడ్చినాయి మొత్తం. ఎట్ట అడుగుతున్నారు తెలుసా బయట నన్ను?
మీరేం చేస్తుర్రు?
మజ్జిగ కలుపుతున్నాను స్వామి.
మళ్ళీ వస్తుందా?
ఎందుకు నవ్వుతుర్రు మీరు?
కాదు, నేను ఎందుకు మమ్మల్ని అంత డౌట్ అడుగుతున్నావు?
నాకు వద్దు మజ్జిగ, నేను తాగను.
ఆల్రెడీ తాగేసింది, తాగేసింది డైరెక్ట్.
కాదు, ఆల్రెడీ మంచిగా తాగినావు కదా.
మజ్జిగ తాగిన తర్వాత మళ్ళీ ఎందుకు తాగమంటున్నావు?
వాటర్ ఇచ్చు.
కలిపింది వేస్టా? ఆ నీళ్ళతో కలుపు అన్నా. ఛీ, ఆ నీళ్ళతో కలుపు.
చల్లగా ఇద్దాం పాపం, మండుతుంది అన్నాడు. సరే, ఒక్క బొక్క
నాకు ఎందుకో డౌట్ కొడుతుంది డార్లింగ్. నాకు బాత్రూమ్ pani puri 200 తిన్నా నాకు రాదు. నాకు వద్దు,
ఒక్క బొక్క తాగు. దో చూడు, నీకు డౌటా? చూడు ఈడ చూడు.
నాకు
అయితే నేను రేపటి వరకు తప్పదు. రోహిత్ అన్న ఏం చేసిండు తెలుసా?
నాకు ఎందుకో కొడుతుంది.
నేను చెప్తే వినకుండా motion ట్యాబ్లెట్స్ రెండు వేసేసిండు.
పిచ్చి తెంగిందా?
రెండేనా? అబద్ధం చెప్పదు, ప్లాన్ అంతా సరే చెల్లిదే.
ఆహా, నేను కాదు ఫస్ట్.
తమాషాలు తెంగుతురా మీరు?
ఏయ్, ఏం కాదు కాదు కాదు,
డార్లింగ్ కడుపులో పేలుకలు ఎట్లా వస్తున్నాయి తెలుసా నీకు? నీ కడుపులో పేలుకలన్నీ ఉరుకుతున్నాయి డార్లింగ్, నీకు అర్థం కాదు.
చూడు చూడు చూడు, అది ఏం కాదు, నీకు నీ కడుపు ఫ్రీ అయిపోతుంది, లోపల ఉండే గలీజ్ అంతా వచ్చేస్తుంది.
మొడ్డేం కాదు,
ఎంత గలీజ్కి దాన్ని పెట్టుకున్నావు, 3-4 సార్లు పోయినావు, వాసన కొంపు ఆటి నుంచి ఇడికి
గలీజ్ వాసన మళ్ళీ.
తమాషాలు తెంగదు.
వస్తుంది. అది
ఏ దెంగేరి నాకు మొత్తం ఏం
నీళ్ళు కొట్టినావు లేదు సరిగా.
గుండు బాయ్.
చేయాలో
దా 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 మంచిగా
నాకు టైం వస్తుంది, వద్దు నాకు.
నీకా ఈడు చూడు, టైం వచ్చిందంటే ఈసారి 5 మాత్రలు పడతాయి.
ఇగో నీకు టైం వచ్చినా
ఇంకోసారి రివెంజ్ కానీ వచ్చిందంటే
నా మొడ్డ నేను ఫినాయిలే తాగిపిస్తాను నేను, పెద్ద పిచ్చలంతా.
ఫినైలా
సార్ పినాయిల్ తాగిపిచ్చి.
నీకు వద్దని చెప్పరాదా? నీకు వద్దని చెప్పరాదా?
నేను చెప్పిన అన్న ఇల్లేదు, అందుకోసమే వేసేయమని చెప్పిన.
ఎరుపులాగా
జోలాయి ఎట్లొచ్చింది?
మొడ్డ మీతో నొర్రోలన్నా ఓపిక వస్తలేదు తెలుసా నాకు.
అది పండుకో అయితే, పండుకో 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 పండుకో
నీకు ఓవర్ యాక్టింగ్ తిరగదు తక్కువ.
పడుకోరా గుడుగా, గుడు గుడు గుడు.
నీ వల్ల అయితే లేచి చూద్దాం ఇప్పుడు.
నీకు అర్థమైతలేదు తెలుసా?
అప్పుడు కాదు గాయస్, అప్పుడు గొత్తులు ఆరిపోయినాయి ఆల్రెడీ. లేయి ఇప్పుడు కొట్టు, లేయి
కొట్రా కొట్రా,
ఓపిక వస్తలేదు కదా, నీకు అర్థమైతలేదు. పేలుకలన్నీ తిరుగుతున్నాయి.
మంచిగా ఇది, మంచిగా ఇది.
లేయి.
అది కొట్టలేడు ఇప్పుడు, దంచొచ్చు దమా మహేష్.
చూడు, మాతోటి గేమ్లు ఆడంటే ఊర్లు ఎండేసుకుని తిరుగుడు అనుకున్నావా?
చూడు
మాతో గేమ్ ఆడడం అంటే పోర్లను ఎంటేసుకుంది ఇప్పుడు అనుకున్నారు బిడ్డ.
నేను
రివెంజ్ ప్రాంక్ ఎట్లుంది చెప్పు
ఏయ్
చెప్పు.
లే పైకి లే.
వీటికి ఇంకా రెండు కలపాల్సింది, ఒకటి కలిపి తప్పు చేసిండు.
ఇంకో ఇదే రివెంజ్ ప్రాంక్లు ఇంకటితో ఆపేద్దాం. పొరపాటుని ఇంకోసారి చేయను అనుకో, నీకు ఇంకో 5-6 పడిపోతాయి ఈసారి. లేచేది కాదు, కళ్ళు తేలగంట లేచి ఉడత పెడుతుంది చూడు, ఇటు, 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 ఆవారు పెడతావు ఈసారి.
అర్థమైందా?
చూడు మొత్తం తేమ అయిపోయింది వెనకాలంతా. తడుపుకొని వచ్చింది,
కాదు, పచ్చిగా అయిపోయింది.
తేమ అయిపోయింది.
ఈ వాసన వస్తుంది ఈడ. దూరం పడుకుంటా ఈరోజు నేను.
నాకు అయితే.
ఛీ, పడుకో. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పడుకోండి.
సో గాయ్స్.
అత్తరు వాసన కుప్పుమనే పోరగాని గుండె టిప్పుమని అత్తరు వాసన.
సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to It's me Crazy Sana. Bye. ఎట్లుంది ప్రాంక్?